అపర్ణ ఆరోగ్యం ఎలా ఉందా అని పరామర్శించడానికి వెళ్తుంది కదా కనకం. అయితే పూజ జరుగుతూ ఉంటుంది. రా కనకం, మంచి టైంకి వచ్చావు, ప్రసాదం తీసుకో అని ఇంద్రాదేవి గారు చెప్తారు. అపర్ణ ఏమో కావ్య కూడా వచ్చిందేమో అని చాలా ఆశగా గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. అయితే ప్రసాదం తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని అక్కడున్న పరిసరాలను మొత్తం ఒక్కసారిగా పరిశీలిస్తుంది, గమనిస్తుంది కనకం. వినాయకుడి విగ్రహం కావ్య చేసిందే. కావ్య లేదని కావ్య చీరని పక్కన పెట్టుకొని రాజ్ గణపతికి పూజ చేస్తుంటాడు. అదంతా గమనించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే ఈ రుద్రాణి కామ్నే ఉండదు కదా, ఏదో ఒక మాట వదులుతూనే ఉంటుంది, నాలుగు తిట్లు తిట్టించుకుంటూనే ఉంటుంది. ఏంటి పిలవని పేరంటానికి వచ్చావు, ఎవరు నిన్ను పిలవలేదు కదా, మరి నువ్వెందుకు వచ్చావు? ఓహో, ఇలా అయినా సరే నీ కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి దుమ్ము దులుపుకుందాం అనుకుంటున్నావా అంటే, నువ్వు దులపాల్సిన అవసరం లేదు, నేను దులపాల్సిన అవసరం లేదు, దేవుడు వాళ్ళకి ఎప్పుడో గట్టి బంధమే వేశారు, ఇప్పుడు ఇంకా అది రుజువైంది. ఎలా అంటారా, నా కూతురి ప్లేస్లో తన చీరను పెట్టి పూజ చేశాడు రాజ్. అలాగే తన చేత్తో చేసిన విగ్రహం ఈ ఇంటి వరకు వచ్చిందంటే దేవుడు ఆశీస్సులు వాళ్ళిద్దరి మీద ఉన్నాయనడానికి సాక్ష్యం ఇంతకన్నా ఏం కావాలి అని చెప్పడంతో అపర్ణ హ్యాపీ ఫీల్ అవుతుంది. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దేవుడే వాళ్ళిద్దరు కలవాలి అనుకుంటున్నప్పుడు బలంగా ఈ రుద్రాణి లాంటి ఆటలు సాగుతాయా అపర్ణ అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక.